కూడిక ద్వారా మనమందరం కూడా కూడికను ప్రారంభించుకుందాము. చూడండి, ఈరోజు మనం సిద్ధపాటు కూడిక ద్వారా కొన్ని వాక్యములు మనం చూసుకొని సిద్ధపడదాం. ఎందుకంటే సిద్ధపడపోతే రేపు పొద్దున, రేపు రోజులు ఎలా ఉంటాయో మనం చెప్పలేం కాబట్టి ఏ క్షణము ఏ సమయము మంద కాదు. అందువల్ల మనము సిద్ధపాటు కూడిక ద్వారా ఈరోజు మనము సిద్ధపడి ఉన్నాము. చాలామంది కూడా ఆదివారము ఆరాధనకి సిద్ధపడి రారు. కనుక మనం సిద్ధపడి ఉండాలి. కనుక ఈరోజే మనము అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి ఆరాధనకు. దానికి ముందుగా మనం ఈరోజు వాక్యానికి వెళ్దామండి. 1 పేతురు రాసిన పత్రిక, 1 పేతురు రాసిన మొదటి పత్రిక 5వ వచనము చదువుకుందాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ వచనం చదువుకుందాం. కడవరి కాలమందు బయలు పరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలిగినట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరిచి ఉన్నది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. చూడండి, ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రికలో క్లీన్గా వాక్యము రాసి ఉన్నది. ఎందుకంటే సిద్ధపడి, కాలాన్ని బట్టి మనం సిద్ధపడి ఉండాలి. రేపు వాస్తవానికి రేపు ఆదివారము 4వ ఆరాధన, వర్షాకాలము 4వ ఆరాధన ఇది. అంటే 2025 వర్షాకాలం నాలుగో ఆరాధనలో మనం రేపు వెళ్తున్నాం. ఆరాధన చేయాలంటే ఈరోజు మనం సిద్ధపడి ఉండాలి, సిద్ధపడి కూడిక కలిగి ఉండాలి, సిద్ధముగా ఉండాలి. ఎందుకంటే కడవరి కాలంలో ఉన్నాం మనం, అందుకనే సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకని వాక్యం ఏం సెలవిస్తుందంటే పేతురు గారు రాసిన మొదటి పత్రికలో 5వ వచనంలో క్లీన్గా రాసి ఉన్నది. కనుక కడవరి కాలమందు బయలు పరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ అంటే సిద్ధపాటు కూడిక ద్వారా మనకు సిద్ధముగా ఉన్న రక్షణ, ఈ ఉచిత రక్షణ, ఆ శిలువ రక్షణ, ఆ శిలువ యాగంలో ఉన్న రక్షణ, ఆ పునరుద్ధరణలో ఉన్న రక్షణ మనకి కలిగి ఉన్నది. ఇక్కడ కడవరి కాలమందు. కనుక ఈ యొక్క రక్షణ మనం పొందుకోవడానికి విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు మనకి సిద్ధముగా ఉన్నది, భద్రపరిచి ఉన్నది. మనకి పరలోకమందు మనకి ఏంటంటే సిద్ధముగా ఉన్నది ఒక విశ్వాసము, ఒక రక్షణ.
మనం ఇక్కడ విశ్వాసముతో ఉంటే అక్కడ మనకి రక్షణ ఉన్నది ఉచితముగా. అది ఎట్లా ఉందంటే పరలోకంలో భద్రపరిచి ఉన్నదంట. ఆ భద్రపరచడానికి మనం ఏం చేయాలంటే ఈరోజు సిద్ధపాటు కూడిక ఉండాలి, కలిగి ఉండాలి. ఎవరు ఎక్కువగా సిద్ధముగా ఉన్నారంటే చూసుకుందాము. ఒక మాట ఎఫెసు సంఘాల గురించి మనం చూసుకుందాం. ఎఫెసు సంఘంలో కొంతమంది సిద్ధంగా ఉన్నారు, కొంతమంది సిద్ధంగా లేరు. లోకంలో చాలామంది కూడా సిద్ధంగా ఉండరు. ఆదివారం కదా, మరి ఆదివారం వస్తే మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్పేసి ఆరాధనకి తహతహలాడాలి, ఆరాధనకి ఆశతో రావాలి, ఆరాధనకి సిద్ధముగా రావాలి. అలాంటి ఆరాధన మనం కలిగి ఉన్నాము కనుక మనం ఏంటంటే ఎఫెసు సంఘాలకు అపొస్తలుడైన పౌలు గారు కొన్ని ఎఫెసు సంఘాలకు చెప్తాడు. ఆయన ఏమని చెప్తాడంటే, ఎఫెసు సంఘంలో కొంతమంది సిద్ధపడి లేరు. ఎఫెసు సంఘంలో చాలా వరకు కూడా వాళ్ళు సిద్ధపాటు లేకుండా ఆరాధనకు వచ్చేవాళ్ళు. అందువల్ల ఏంటంటే వాళ్ళు అయోగ్యంగా అనాది కాలంలో ఉండి ఆ అనాలోచన ద్వారా వాళ్ళు సిద్ధపాటు లేకుండా ఉన్నారు. కనుక చూడండి, ఎఫెసీ రాసిన పత్రికలో ఉంటుంది 5వ అధ్యాయము 15వ వచనం ఏమంటుందంటే, దినములు చెడ్డవి అయ్యా. ఎఫెసు సంఘానికి పౌలు గారు అంటున్నాడు, అయ్యా దినాలు చెడ్డవి కనుక మీరు సమయము పోనీక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడి. అయ్యా ఎఫెసు సంఘానికి పౌలు గారు బతికిలాడుతున్నాడు, అయ్యా దినాలు చెడ్డయి అయ్యా, ఈ రోజున్న దినము రేపు ఉండదు, రేపున్న దినము ఎల్లుండి ఉండదు, ఎల్లుండి ఉన్న దినం అవతల ఎల్లుండి ఉండదు. ఏ రోజుకి దినము ఆ రోజే. ఈ రోజు చేసిన భోజనం రేపు చేయలేము, అది దేవుని చిత్తం. రేపు భోజనం చేస్తామా చేయమనేది కూడా చెప్పలేము. ఎల్లుండి రేపు తిన్న భోజనం ఎల్లుండి చేస్తామని గ్యారంటీ లేదు. అందుకనే ఎఫెసు సంఘానికి పౌలు గారు ఏమన్నారంటే, అయ్యా దినాలు చెడ్డవే, చాలా చాలా చెడ్డవైపోయిన దినాలు భయంకరంగా, కనుక మీరు ఆ జ్ఞానముతో వద్దు, దినాలు చెడ్డవి కనుక సమయం మీ వ్యర్థంగా చేసుకుంటున్నారు. నిజంగా ఈ రోజుల్లో కూడా చాలామంది కూడా సమయము వ్యర్థం చేసుకుంటున్నారు. వ్యర్థముగా చేసుకొని కట్టుకథలతో ఎక్కువగా కాలక్షేపం చేస్తున్నారు. ఈ కట్టుకథలు ఏనాటికి కూడా సమయాన్ని మించిపోవు, కొంతకాలం మాత్రమే ఉంటాయి ఈ కట్టుకథలు. కనుక కట్టుకథల సమయానికి మీరు ఇవ్వద్దు. అయ్యా నిజంగా మీరు సత్యము గల దేవుణ్ణి మీరు ఆరాధనకు వస్తున్నారు కనుక ఈరోజు మీరు సిద్ధపడండి. ఈరోజు మీరు సిద్ధపడి ఉంటేనే రేపు మీరు స్వయంగా దేవుణ్ణి ఆరాధించగలరు. సిద్ధము లేకుండా దేవుణ్ణి ఆరాధించాలంటే ఏం ఆరాధిస్తాం? ఆరాధించలేము కదా అప్పటికప్పటికి. కనుక ఎఫెసు సంఘానికి పౌలు గారు ఇంత క్లీన్గా చెబుతున్నాడు, దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోండి. చాలామంది కూడా ఎఫెసు సంఘంలో అజ్ఞానులు ఉన్నారు. వాళ్ళ గురించి పౌలు గారు చెబుతున్నాడు, అయ్యా మీరు జ్ఞానుల వలె నడుచుకోండి, అజ్ఞానుల వలె నడుచుకోవద్దు. అజ్ఞానులైతే సమయాన్ని వ్యర్థపరుస్తారు, జ్ఞానులైతే సమయాన్ని వ్యర్థపరచరు. కనుక వారు సంఘములో కట్టబడి ఉంటారు, అంటబడి ఉంటారు. వాళ్ళు సంఘములో దేవునితో సత్త సంబంధం కలిగి ఉంటారు. కనుక మీరు జ్ఞానుల వలె ఉండండి, అజ్ఞానం వలె ఉండొద్దని ఎఫెసు సంఘానికి మరి అపొస్తలుడైన పౌలు గారు వివరిస్తున్నాడు. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏదో గ్రహించుకోవాలి. నిజంగా ప్రభు యొక్క చిత్తం ఏదో గ్రహించుకోవాలి. ఏది? అవివేకుల ద్వారా గ్రహించుకోవడం కాదు, వివేకముగా దేవుణ్ణి గ్రహించుకోవాలి అని చెబుతున్నాడు పౌలు గారు ఎఫెసు సంఘానికి. నేడు కూడా మన సంఘాలకు కూడా, మన ఒక్క విశ్వాసులకు కూడా వాళ్ళు గ్రహించుకోరు. చాలామంది కూడా గ్రహించుకోవడం అనేది ఈ చెవితో విని ఈ చెవితో వెళ్ళిపోయేది కాదు. ఈ చెవితో విన్నది స్థిరముగా అది మనసులోకి, హృదయంలోకి, ఆత్మలోకి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోతే మీరు గ్రహించుకున్నట్టు లెక్క. అంతేకాని ఈ చెవితో విని ఈ చెవితో ఇని వెళ్ళిపోతే అది గ్రహింపు కాదు. మీరు ఏమంటున్నారంటే పౌలు గారు, మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతోనూ మత్తులై ఉండుడి. అబ్బా అబ్బా అబ్బా, దానిలో దుర్వ్యాపారం కలదు. అబ్బా చూడండి, సమయం చాలా మంది కూడా వ్యర్థం పరుస్తున్నారు ఈ టైంలో. నిజంగా ఈ రాత్రి సమయంలో రాత్రి జాము, జాము అంటారు, గడియలు జాములు ఉంటాయి. అంటే గడియ గడికి విశ్వాస వీరులు ప్రార్థన చేశారు, గడి గడికి విశ్వాస వీరులు మొరబెట్టారు, దేవునికి మొరబెట్టారు, సిద్ధపడి ఉన్నారు వాళ్ళు. కనుక ఆ సిద్ధపాటు కావాలి. అంతేగాని ఒకేసారి మీరు ఆదివారం ఆరాధనకు వచ్చి నా పాపం పోవాలి, ఆరాధన అంటే ఆరాధన వేరు, ప్రార్థన వేరు. ప్రార్థన అంటే దేవుడి దగ్గర నుంచి మనం దేవుడితో మనం ఏది కావాలంటే అది పొందేది ప్రార్థన. ఆదివారం అంతా మనం క్షేమంగా ఉంచాడు కదా, ఆయన మేలులకి మనం దేవుణ్ణి వెళ్ళి ఆరాధిస్తాము. కనుక ఈరోజు సిద్ధపడి ఉండాలి. నేడు సంఘాల్లో కూడా చాలా పాటు సిద్ధపాటు కూడికలు ఉండవు. సిద్ధపాటు కూడికలు లేకుండా డైరెక్ట్గా వీళ్ళు ఆరాధనకు వచ్చేస్తారు. కనుక దేవుడు ఏం చెబుతున్నాడంటే ఇక్కడ ఒక వాక్యం పౌలు గారు, అయా దినాలు చెడ్డవి, సమయం పోనీక మీరు జ్ఞానుల వలె నడుచుకోండి, అజ్ఞానులతో మీ పని లేదు. అజ్ఞానులు వేరు, జ్ఞానులు వేరు. జ్ఞానులతో మనం వద్దయా, మీరు జ్ఞానులతో ఉండి ఆరాధన చేయండి, జ్ఞానులతో ఉండి మీరు సిద్ధపడండి. కనుక ఇలాంటి ఒక దేవుడు వాక్యం మనకి ఇస్తున్నాడు. కనుక ఏంటంటే మత్తులై ఉంటున్నారు చాలామంది కూడా, మద్యముతో రకరకాల రకరకాల మత్తులైపోతున్నారు, మత్తులైపోతున్నారు, మనుషులు గుర్తుపట్టలేకపోతున్నారు.
మనుషుల్ని గుర్తుపట్టలే, వాళ్ళు కుటుంబాలు గుర్తుపట్టలేకపోతున్నారు. ఈ మత్తులో ఉండి కూడా చాలామంది కూడా ఎవరో ఏంటి అనేది కూడా గుర్తుపట్టలేక దాడులు చేస్తున్నారు. కనుక దురాపారము, మత్తులు, మద్యముతో ఎక్కువగా ఉంటున్నారు. అది క్షేమకరము కాదు. దేవుడు మనకిచ్చింది మత్తులో ఉండటానికి కాదు, సమయం మత్తులో ఉండి మత్తులో నశించిపోవడం కాదు. దేవుడిచ్చిన ఈ యొక్క లైఫ్, ఈ యొక్క లైఫ్ స్టైల్ నాది మారింది, మీది కూడా మార్చుకోవాలనే నేను ఈ సిద్ధపాటు కూడిక ద్వారా మిమ్మల్ని వివరించుచున్నాను. కనుక మీకు సిద్ధపాటు కూడిక ద్వారా ఏంటంటే మత్తు అనేది ఇక్కడ ఉండొద్దు, మనకి దురాపారం కూడా వద్దు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువుని గురించి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందులో భయముతో ఒకరినొకడు లోబడి ఉండాలి. ముందు మెయిన్ ఏంటంటే క్రీస్తుకు లోబడి ఉండాలి, క్రీస్తుకు భయముతో ఒకరినొకడు లోబడి ఉండాలని ఇక్కడ లాస్ట్లో క్లీన్గా ఇచ్చాడు. లోబడి ఉండకపోతే ఆయన ఏ విధంగా మిమ్మల్ని లోపరుచుకోవాలో లోపరుచుకుంటాడు. ఎందుకంటే మనల్ని తయారు చేసినోడు, మనసు సృష్టించినోడు, ఆ మాత్రం ఆయన చేతుల్లో ఆయన తీసుకోవడం పెద్ద పనేం కాదు, పెద్ద అది అసంభవమే కాదు. ఎవరిని ఎలాగా తీసుకోవాలో, ఎవరిని ఎలా తయారు చేయాలో ఆయన బాగా తెలుసు. నువ్వు ఎంతకాలం మత్తుగా ఉంటావే మత్తుగా ఉండు. ఈ వయసులో, బాల్యంలో, యవ్వనంలో నువ్వు మత్తుగా ఉంటున్నావేమో, వృద్ధాప్యంలో వచ్చిన తగిన మూల్యం చెల్లించుకోవాలి. అప్పుడు నీ శరీరం నీ మాట వినదు, నీ మనసు నీ మాట వినదు, నీ హృదయం నీ మాట వినదు, సహకరించదు. అయ్యో అయ్యో ప్రభువా ప్రభువా అని ఆ రోజున వచ్చి ప్రభు దగ్గరికి వచ్చి నేను ఇవాళ సిద్ధంగా ఉన్నాను ప్రభు అని అంటే ఎవరికి కావాలి? వయసు అంతా నష్టపరుచుకొని ఇవాళ వచ్చి ప్రభు దగ్గరికి వచ్చి ముసలితనంలో వచ్చి అయ్యో ప్రభు అయ్యో ప్రభు అయ్యో ప్రభు అంటే ఏమంటాడు తెలుసా? నువ్వు ఎవరో నాకు తెలవదంటాడు. కనుక బాల్యముని యవ్వనము మనము కాపాడుకోవాలి, మత్తుగా ఉండకూడదు. మత్తుగా ఉండడం వల్ల ఏంటంటే అది దేవునికి విరుద్ధమైన పని, దేవునికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు. అందరూ కూడా మనం ఎలా ఉండాలంటే జ్ఞానముతో నడుచుకోవాలి, జ్ఞానముతో ఉండాలి. అందుకని ఎఫెసీ సంఘానికి దేవుడు క్లీన్గా ఇక్కడ చెప్పాడు, ఆత్మ సంబంధమైన పాటలు పాడండి. లోకంలో సేవలు, లోకంలో పాటలు పాడబడితే ఏమొస్తుంది? ఏమీ రాదు. దానివల్ల ఏమీ ఉండదు అసలు. లోకంలో రకరకాల రకాలుగా పాలకులు రకరకాలుగా తీసుకెళ్ళచ్చు, కానీ దాంట్లో ఆత్మ సంబంధం ఉండదు. కనుక మనం ఆత్మ సంబంధంతో ఉన్నాం కాబట్టి ఆత్మ సంబంధమైన వరములు మనం సంపాదించుకోవాలి. అలాంటిది కావాలి మనకి. కనుక ఇంకొక మాట చూసుకుందాం. ఎఫెసీల పత్రిక చూసుకుందాం కాబట్టి లోగడ ఎవరు దేవునికి సిద్ధపడి ఉన్నారు అనేది కూడా చూసుకుందాం. ఎవరంటే ఎఫెసీ సంఘాలు మనం ఒకటి చూసుకుందాం. అలాగనే పూర్వం కూడా మరి మనం ఆదికాండం కూడా చూసుకుందాం. ఆదికాండము 18వ వచనం, 18వ అధ్యాయము 20 వచనంలో కూడా ఎవరున్నారంటే 18, 20 ఆదికాండం చూడండి అందరూ.
18 20 వచనం చూడండి. 20 వచనం చూసుకుందాము. ఎవరు సిద్ధపడి ఉన్నారు అంటే అబ్రహాం గారు సిద్ధపడి ఉన్నారు. అబ్రహాం గారు సిద్ధపడి ఉండడం వల్ల ఏం జరిగిందంటే, దేవుడు డైరెక్ట్గా అబ్రహాం గారు దేవుడు మాట్లాడుకుంటున్నారు ఇక్కడ క్లీన్గా. ప్రతి మనిషికి దేవుడు మాట్లాడాలమ్మా. అయ్యా చెప్తున్నా, దేవుడు మాట్లాడితేనే ఆ సేవ సంకల్పము జరుగుతుంటుంది. దేవుడు మాట్లాడకుండా సేవ చేయడం అనేది అది అసంభవం. అది ఏదో తాత్కాలికంగా మేము ఉపశమనం ఉంటుంది, కానీ దేవుడితో సత్త సంబంధం కలిగిన సేవ కాదు అది. కనుక దేవుడు ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్క సేవకుడు కానీ విశ్వాసి కానీ దేవుడు మాట్లాడాలి, మాట్లాడి తీరతాడు. నువ్వు అడిగే నువ్వు సిద్ధపడి ఉంటే, నువ్వు ఏ విధంగా దేవుడితో సిద్ధపడి ఉంటే, అనుక్షణము సమయము పోనీయక మీరు సిద్ధపడి ఉంటే దేవుడు తప్పకుండా మీతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు, మాట్లాడి తీరతాడు. కనుక ఆదికాండము 18వ అధ్యాయం 20 వచనం ఏంటంటే, దేవుడు అబ్రహాం గారు డైరెక్ట్గా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఎవరు మాట్లాడుకుంటున్నారంటే, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గురించి మొర్ర గొప్పది కనుక వాటి పాపం బహు భారమైనది. అబ్బబ్బబ్బా, ఎంత చూడండి, పట్టణంలో పాపం ఎంత భారమైనదంట. ఈ భారమైనది కనుక నేను దిగిపోయిన నా వద్దకు వచ్చిన ఆ మొర చొప్పునే వారు సంపూర్ణంగా చేశారో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందును. నేను ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిని నిల్చుండెను. యెహోవా సన్నిధిలో నిలిచిన వాళ్ళందరూ కూడా, అమ్మా అయ్యా చెప్తున్నా, విశ్వాసులకు కానీ అందరికి కానీ చెప్తున్నా, యెహోవా సన్నిధిలో నిలవాలి మనం. యెహోవా సన్నిధిలో నిలవకుండా దేవుడు మాట్లాడాలంటే మాట్లాడలేడు. ఆయన సన్నిధికి రావాల్సిందే. వచ్చి ఆయన ఇట్లా మాట్లాడుతున్నాడు. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళి అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిని నిల్చుండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను, దుష్టులతో కూడా నీతిమంతులు నాశనం చేయుదువా? చూడండి, దేవుడితో అంటున్నాడు అబ్రహాం గారు. చూడండి, ఎంత అదృష్టం అంటే వాళ్ళకి అబ్రహాం గారికి దేవుడితో ముఖాముఖిగా మాట్లాడుతున్నారు ఇక్కడ. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేసిన, అసలు నీతిమంతులు ఉంటే కదా నాశనం చేయకుండా ఉండటానికి. అప్పుడు దేవుడు చూడు ఏమంటాడు, ఆ పట్టణంలో ఒకవేళ 55 మంది నీతిమంతులు ఉండిన దానిలో ఉన్న 55 మంది నీతిమంతులను ఆ స్థలం నాశనం చేయక కానవా? చూడండి, అబ్రహాం గారు అంటున్నాడు, 50 మంది ఉంటే నీతిమంతులు ఉంటే పట్టణం అంతా ఎందుకు నాశనం అయిపోతాయా? వాళ్ళు సిద్ధపడి ఉన్నారు, ఒక 50 మంది అన్నా సిద్ధపడి ఉన్నారా అంటే చూడండి, ఆ చొప్పునే చేసిన దుష్టులతో కూడా నీతిమంతులు చంపడానికి నీకు దూరం అవును గాక, నీతిమంతుల దుష్టులతో సమానముగా ఎంచుట నీకు దూరం అవును గాక, సర్వలోకము తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన వారిని బట్టి ఆ స్థలమాన్ని నేను కాయుదు. 50 మంది సిద్ధపడి ఉంటే, అయ్యా చూడండి, 50 మంది ఒక పట్టణంలో, పెద్ద పట్టణం, ఆ పట్టణంలో 50 మంది సిద్ధపడి ఉంటే అబ్రహాము నేను ఎందుకు ఆ పట్టణాన్ని కాల్ చేస్తాను?
కాల్ చేస్తాడు. కాల్ చేసే టైం వచ్చినప్పుడు కాల్ చేస్తాడు. 50 మంది ఉంటే చాలు. సరే, అబ్రహాం గారు చూడేమంటున్నాడు, యెహోవా సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన వారిని బట్టి ఆ స్థలం బట్టి కాయుదును. అబ్బబ్బా చూడండి. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళి బూడిదైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించవచ్చును. 50 మంది నీతిమంతులు, ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణంలో నాశనం చేయదువా అని మరలా అడిగాడు అబ్రహాం గారు. మరలా, అయ్యా అందులో 50 మందిలో 5 తగ్గినా పర్వాలేదు, 45 మంది ఉన్నారా అంటే వాళ్ళు లేరు. అతడు ఆయనతో మాట్లాడు, ఒకవేళ 45 కాకపోతే అక్కడ 45ని బట్టి నాశనం చేయదు ఉంది. అప్పుడు అబ్రహాము కోపపడని ఎడల నేను మాట్లాడుతున్నాను. ఒకవేళ అక్కడ 35 మంది ఉన్నారా? 30 మంది కూడా నీతిమంతులు లేరు, సిద్ధపాటు లేరు. చూడండి, సిద్ధపాటు కూడిక ద్వారా సిద్ధంగా ఉన్న 30 మంది కూడా లేరు, 50 మంది కూడా లేరు. అయ్యా మళ్ళా చూడండి ఏమంటున్నాడు, ఇదిగో ప్రభుతో నేను మాట్లాడి తెగించింది. ఒకవేళ అక్కడ 20 మంది ఉన్నారా అంటే దేవుడు ఏమంటున్నాడు, 20 మంది కూడా లేరు, అలా సిద్ధపడి లేరు 20 మంది కూడా, నాకేం కనబడట్లేదు, నీకు కనబడుతున్నారా అబ్రహం అంటే, అయ్యా నీకు తెలవకుండా నాకు ఎట్ట కనబడతారయ్యా అని అంటున్నాడు అబ్రహం గారు. నీతిమంతులు ఉన్న చోట నువ్వే కదా చెప్పేది, నేను ఎలా చెప్పగలను? కనుక 20 మంది కూడా లేరు. సరే, అబ్రహం గారు ఏమంటున్నాడు చూడండి, 10 మంది అన్న లేరా ప్రభువా? అవి సిద్ధపడి 10 మంది అన్న లేరు ఆ పట్టణంలో, ఆ పట్టణంలో కనీసం కాల్చకుండా ఉండటానికి అంటే 10 మంది కూడా లేరు. కనీసం 10 మంది ఉన్నా ఆ పట్టణాన్ని నేను కాపాడతా. అయ్యా చెప్తున్నా, దేవుడు పరలోకమును రాజ్యము సమీపించుకున్నది. పరలోక రాజ్యము సమీపించినప్పుడు పరలోకం నుండి సీయోను పురం నుండి ఆయన రాజ్యము చేస్తున్నాడు. లోకములో రాజ్యపాలకులు వేరు, ఆయన పాలన వేరు. ఆయన పాలన లేకుండా ఈ రాజ్యపాలకులు ఎవరు కూడా పాలన చేయలేరు. వీళ్ళేదో మేము పాలన చేస్తాము గొప్పతనం వీళ్ళు చెప్పుకోవచ్చు, కానీ వీళ్ళ పైన మహాదేవుడైన యేసు ప్రభు వారు రాజ్యం వెళ్తున్నారు. ఆయన సీయోను పర్వం నుంచి పరలోకం నుంచి రాజ్యం వెళ్తున్నాడు. ప్రభు రాజ్యము, ప్రభు వచ్చుచున్నాడు త్వరలో. రాజ్యపాలనగా ఆయన రాజ్యం స్థిరంగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ రాజ్యంలో నువ్వు నేను ఉండాలి. నువ్వు నేను ఉండాలంటే మనం సిద్ధపడి కూడిక ద్వారా ఉండాలి. చూడండి, 10 మంది కూడా సిద్ధపాటు లేరు ఒక పట్టణంలో. 10 మంది కూడా సిద్ధపాటు లేకుండా పట్టణం కాపాడాలి, నిన్ను కాపాడాలి, లోకాన్ని కాపాడాలంటే ఎలా కాపాడతారు? కాపాడలేరు కదా. అలాంటప్పుడు మనము దేవునితో సత్త సంబంధము కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. కనుక సిద్ధపాటు కూడిక ద్వారా మనము సిద్ధముగా ఉండాలి. చూడండి, అబ్రహాం గారు మరి దేవుడు మరి చక్కగా మాట్లాడుకుంటున్నారు. నీతో నాతో కూడా దేవుడు మాట్లాడాలి. మీరు కంపల్సరిగా మీరు దినములో చెడ్డవి చేసుకుంటే దేవుడు మాట్లాడలేడు. దినాలు మీరు సమయం పోనీగా సద్వినియోగం చేసుకొని చక్కగా దేవునితో ఆ సమయం గడపండి. కంపల్సరిగా దేవుడు మీతో మాట్లాడతారు. మనకి విశ్వాస వీరులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో కూడా దేవుడు మాట్లాడితేనే ఆ సేవ జరిగింది. కొన్ని వేల సంఘాలు కట్టారు ఒక్కొక్కరు. భక్త సింగ్ గారు ఏంటి, ఏసన్న గారు ఏంటి, దేవదాస్ గారు ఏంటి, మన చనిపోయిన అన్న ఏంటి, ఎన్ని సేవా సంఘాల వల్ల ఎంత సేవ చేశారు.
కనుక కమర్షియల్ చెప్తున్న సేవ అనేది కమర్షియల్ సేవ చేయకూడదు. కమర్షియల్ సేవ చేస్తే అది ఇవాళకైనా రేపటికైనా నష్టమే. అది పరలోక రాజ్యం చేరదు. ఆత్మ సంబంధమైన సేవ చేయాలి, దేవుడు మాట్లాడిన సేవే చేయాలి. అలా చేస్తేనే మనం సేవకులుగా ఉండగలము, ఆ పరలోక రాజ్యం వారసత్వం సంపాదించుకోగలం. అంతేగాని కమర్షియల్ సేవ చేసి నష్టం తెచ్చుకోకూడదు. కనుక ఈ సిద్ధపాటు కూడిక ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఈ సిద్ధపాటు కూడిక ద్వారా మీ సంఘాన్ని సిద్ధపరుస్తాను. కొంతమంది అయినా మన సంఘం నుంచి అయినా కొంతమంది ఆ రెండో రాకడలో మనం ఎత్తబడాలి. ఎత్తబడే భాగ్యంలో మనం ఉండాలి. సంఘం, సేవకులు, సంఘము, లోకమంతా కూడా ఎవరైతే ఆయన రాకడికి సిద్ధపడి ఉంటారో ఆ సిద్ధపడి దాన్ని బట్టే ఆయన అక్కడికి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. పరలోక రాజ్యంలో తీసుకెళ్లాలంటే మనం సిద్ధపడి ఉండాలి, ఆయనతో ఆశ కలిగి ఉండాలి, ఆయనతో మనం ఏముండాలి, మేలుకుతూ ఉండి ప్రార్థన చేయాలి. కనుక ఈ సిద్ధపాటు కూడిక ద్వారా ఎవరైతే సిద్ధంగా ఉన్నారో కనుక ఆ సిద్ధాన్ని మనం అందరం కూడా సిద్ధం చేసుకొని దేవుని, ఎందుకంటే అమ్మా ఈరోజు ఉన్న రాత్రి ఈరోజు మళ్ళీ రేపు ఉండకపోవచ్చు, ఎవరుంటారో ఎవరు ఉండకపోరో మనకు తెలియదు. అందుకనే సిద్ధపాటు కూడి కలిగి ఉంటేనే రేపు మనం పునరుద్ధానం ఉండగలం. మన దేవుడు పునరుద్ధానుడు, మరణాన్ని జయించాడు, మరణ ముళ్ళుని ఇరిచి పారేశాడు. ఎక్కడ నీ మరణం, రా రాని కేకలు పెట్టాడు. ఆ మరణాన్ని ముళ్ళుని విరిచిన మహాదేవుడైన యేసు ప్రభు గారికి మన సిద్ధపాటు కూడిక ద్వారా సిద్ధంగా ఉండాలని మీ అందరికీ ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు మా అమ్మ మాటలు మీకు వివరించి ఉన్నాం. కనుక సిద్ధపాటు కూడిక ద్వారా ఎవరైతే ఉంటారో సిద్ధంగా ఉండి సిద్ధంగా పరలోక రాజ్యం వారసత్వం సంపాదించుకోండి. దేవుడి ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.